కొంతమంది వచ్చి అదే మనం వచ్చి ఇది చేస్తున్నారు. అట్లా వాళ్ళతో అలో చేయదండి, సాధ్యమైనంత అవి దూరం పెట్టండి. ఇంకొకటి వినాయకుడి దగ్గర మంగళహారతి కానీ అది కానీ చేసేటప్పుడు కూడా పోతారు, పూర్తి విగ్రహం మొదలు కాబట్టి అట్లా కూడా మనం జాగ్రత్తగా తీసుకోవాలి. ఇక్కడ చెరువు దగ్గర కాబట్టి ఆ రోజు పోలీసు వాళ్ళు పికెటింగ్ కూడా పెట్టింటారు, బస్తీగా ఉంటారు. అయినా కూడా మన జాగ్రత్త మనం ఉండాలి. సాధ్యమైన కొంతమంది ఏం చేస్తారంటే తెలిసి తెలియనితనంతో విద్యుత్ సరఫరా తీసుకుంటారు, డెకరేషన్ లైట్ వేస్తారు. వేసినప్పుడు పల్లెల్లో కొంతమంది తెలిసి తెలియక పోలను లైట్ వైర్లు వేసుకొని బిగించుకోవడం చేస్తుంటారు. చేస్తుంటే అది కూడా ఒక ప్రమాదానికి సంకేతం. నేను గుంటలో తహసీల్దార్గా ఆ నెలలు పనిచేసినాను. పనిచేసినప్పుడు ఏం జరిగిందంటే ఇట్లనే వర్షం వచ్చింది. ఒక పిల్లోడు బీటెక్ చదివే పిల్లోడు వాళ్ళ ఊరికి వచ్చాడు, బ్రాహ్మణపల్లి అనే ఊరికి. వినాయక చవితి వస్తే ఆడ మండపంలో కరెంట్ వేసే కానీ ఇప్పుడు బోర్ అయిపోయింది, కరెంట్ షాక్ వచ్చి స్పాట్లో చనిపోయాడు. వాళ్ళ ఇంట్లో ఆ పిల్లోడు వాడే బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్న వాళ్ళ కుటుంబానికి అతనే ఆధారం. వాళ్ళ తల్లిదండ్రుల బాధ చెప్పేది అర్థం కాదు. కాబట్టి మీరు వినాయక చవితి అప్పుడు దయచేసి కరెంటు మనం తీసుకుంటాం మండపాలు కాబట్టి తీసుకున్నప్పుడు కరెంటు మన అనుభవం ఉండే వాళ్ళని అడిగి పంపిండి. అర్ధాపర్థం తెలిసి మనం ఏదైనా చేస్తే అది మనమే బాధ్యత. వల్ల చాలా చోట్ల పల్లెటూళ్ళలో కొంతమంది రైతులు చేస్తా ఉంటారు, ఏదైనా కరెంట్ పోయినప్పుడు కానీ మనం అనుకోకుండా ఒకసారి దురదృష్టవశాత్తు ఏదైనా జరిగితే మనం చాలా బాధపడాల్సి వస్తుంది. మేము అట్లా పిల్లడికి మళ్ళా ఈ ఎలక్ట్రిక్ ఎలక్ట్రిక్ షాక్ కొట్టి చనిపోయిన దాని వల్ల గవర్నమెంట్ రాసినాం, మళ్ళీ ఇంతవరకు ఆ పిల్లలు దగ్గర రాలేదు. అట్లా ఉంటాయి కొన్ని కొన్ని సార్లు. కాబట్టి కరెంటు విషయంలో జాగ్రత్త ముఖ్యమైనట్టున్నాయి. ఒకవేళ వర్షం వచ్చినప్పుడు మనకు షార్ట్ సర్క్యూట్ అయితే అది కూడా ప్రమాదమే. కాబట్టి కరెంటు విషయంలో జాగ్రత్తగా ఉండండి. కరెంటు పని తెలుసుకున్నప్పుడు మాత్రమే మండపాలు ఏదైనా తీసుకునేది తీసుకోండి. ఉంటే ఎవరన్నా హెల్పర్.
వినాయక చవితి వచ్చేది క్యాజువల్ కామనే, అందరికీ చెప్పేది కామనే. వినాయక చవితికి మనం ఫస్ట్ మీరు ఇప్పుడు ఇప్పటివరకు స్టేషన్లో నుంచి వస్తున్నారు, ఒకరు కూడా ఇంతవరకు మీరు ఇంకా మీ పర్మిషన్కి ఎవరు రాదు. మీరు ఏ గ్రామంలో నుంచి కానీ ఏ ఊరి నుంచి కానీ మేము వినాయక చవితి చేస్తున్నాము, పలానా చోట పలానా స్కూల్ దగ్గర విగ్రహం పెడతాము, పలానా వారి ఆధ్వర్యంలో పెడతాము, ఇన్ని హైట్ ఉండే విగ్రహం, ఇన్ని రోజులు విగ్రహం నిమజ్జనం తర్వాత పలానా చోట వేస్తాము అని కొద్దిగా ఇన్ఫర్మేషన్ ఇస్తే ఒక ఫిర్యాదు మూలకంగా మాకు ఇస్తే మేము ఏ ఏ విలేజ్లో ఏమేమి ఈరోజు నిమజ్జనానికి ఉంటాయి, ప్లేస్లు ఎక్కడ ఉంటాయని చెప్పి ఒక ఐడియా ఉంటుంది. కావాలి బందోబస్తు చేయడానికి ఒక ఐడియా ఉంటుంది, మాకు ఒక ఫీడ్బ్యాక్ ఉంటుంది. మీరు అంతా సహకరిస్తే మేము కూడా మా మేము ప్లాన్ చేసుకోవడానికి మీకు చెప్పడానికి బాగుంటుంది. దయచేసి మీకు తెలిసినా మీ వారికి ఎవరికి తెలిసినా చెప్పకూడదు, వాళ్ళకి చెప్పండి. ఓకేనా? ఇంకా టైం ఉంది కాబట్టి ఒక కంప్లైంట్ మూలకంగా ఒక ఇవ్వండి స్టేషన్.
ఉంది కాబట్టి మీరు ముందుగానే చెప్పండి. వాళ్ళు ఎందుకంటే పోలీస్ స్టేషన్ పోతే మాకెందుకు, నువ్వు పో నువ్వు పో నువ్వు పోతే ఒకరి మీద వేసుకుంటారు. ఏమీ కాదైనా వైట్ పేపర్ కూడా మా వాళ్ళే తెప్పించి పెట్టింటాము, ఒక పేపర్ రాయించుకోవాలి. ఇంకోటి అక్కడ తీసిన ఆడ మీటింగ్ ఆ మండపాల్లో పిల్లలు పండబెడతాను, చిన్న పిల్లలు పండబెడతాము, పెద్దలు పిల్లలు పండుకుంటారు. మేము నైట్ టైం చూస్తా అంటే మూడు గంటల నాలుగు గంటల టైంలో పిల్లలు ఒకరికొకరు ఏదన్నా చిన్న చిన్న బాగా నిద్ర అలసిపోతారు. వాళ్ళు పడుకున్న తర్వాత ఆ దీపాలు పెట్టింటారు అఖండలో. ఒకసారి ఆన్లైన్ దగ్గర ఇన్సిడెంట్ జరిగింది. మూడు గంటల కాడ మంచి నిద్రలో ఉన్నారు పిల్లలు. పిల్లలు పడుకున్నారు, పడుకునే ఒక కాలంతో ఎంతో తగ్గ బోర్డు కింద పడింది. ఆ ఒత్తి బాగా మందంగా ఉంటుంది. ఆ మందం వాయువుకి బాగా పడుకునింది, ఆ టెంట్ అంతా అంటుకుంది. దగ్గర ఏదో పక్కన ఉండి అర్లీ మార్నింగ్ వాళ్ళు పాలకూర వాళ్ళు మూడు గంటలకు లేచినా కూడా సరిపోయింది. అదే మిడ్ నైట్ అంటే ఇబ్బంది అయ్యేది. సో అట్లా చిన్న చిన్న ఇన్సిడెంట్ మనం అనుకోకుండా జరుగుతాయి. అవి కూడా మీరు ఇది నా విగ్రహం కదా, మా ఇల్లు కదా, మా వారి యాడు అనుకోకుండా ప్రతి విషయం కూడా మనది, మన పని, మన ఊరు, మన దేవుడు అనుకుని అంతా కొద్దిగా అబ్జర్వ్ చేస్తాం. పెద్దలు పిల్లలకు తెలియకపోతే చెప్పండి, గలాటకు అట్లా పోద్దని చెప్పండి, చిన్న చిన్న విషయాలు గలాట్ చేయొద్దని చెప్పండి. మనకి గణపతి ముఖ్యమైన పండుగ కాబట్టి మంచి జరగాలని కోరుకుంటాం కాబట్టి అందరికీ ప్రశాంతంగా దేవుడు అందరికీ కల్పిస్తామని మనసాక్షి అందరికీ కోరుకుంటాము. మీరు అందరూ మా సరే, ఓకేనా?
కానిస్టేబుల్ సార్ని మన పోలీస్ స్టేషన్కి కేటాయించబడింది. ఆ కేటాయించబడిన పోలీస్ సార్తో, కానిస్టేబుల్ సార్తో ఎక్కడెక్కడ ఈ విలేజ్లో మండపాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ వినాయకుని కూర్చోబెట్టినారు, ఒక లిస్ట్ ప్రకారం తీసుకొని వాళ్ళు పర్మిషన్ తీసుకోకపోతే వెంటనే వాళ్ళు పర్మిషన్ లేదు, మీకు ఈ విగ్రహం కూర్చోబెట్టడానికి వీలు కాదని ఆ కానిస్టేబుల్ సార్గా మన సార్ గారు తెలియజేస్తే బాగుంటుంది.